Rebel star Prabhas Salaar movie మానియాతో తెలుగు రాష్ట్రాలు ఊగిపోతున్నాయి. భారీ అంచనాల మధ్య ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయింది. సినిమా బెనిఫిట్ షోలకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఫ్యాన్స్ ఊరమా సెలబ్రేషన్స్ తో రచ్చరచ్చ చేస్తున్నారు. ఇప్పటికే ప్రీమియర్ షోలు పడటంతో ప్రేక్షకుల అరుపులు కేకలతో థియేటర్లు దద్దరిల్లుతున్నాయి. సినిమా సూపర్ హిట్ అంటూ కొందరు టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. Salaar movie రిలీజ్ సందర్భంగా ప్రభాస్ అభిమానులు తూర్పుగోదావరి జిల్లాలో సందడి చేశారు. ప్రభాస్ కటౌట్లకు పాలాభిషేకం చేసి అభిమానం చాటుకున్నారు. సినిమా థియేటర్ల పండుగ వాతావరణం కనిపిస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
విడుదల కావడంతో ప్రభాస్ అభిమానుల్లో ఒక కొత్త ఉత్సాహం అయితే కనపడుతుంది. ప్రస్తుతం మనం రాజమండ్రి రంభా ఊర్వశి మేనకా థియేటర్ వద్ద ఉన్నాం. ఈరోజు తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి షో ప్రారంభమవుతున్నాయి. బెనిఫిట్ షోలు కావచ్చు, ఇప్పటికే మొత్తం మూడు థియేటర్లలో కూడా కంటిన్యూగా షోలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అంతా కొంతమంది అభిమానులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి చెప్పండి సినిమా పరిస్థితి?
సినిమా చాలా బాగా వచ్చిందండి. పాన్ ఇండియా డై డైనోసార్ వచ్చేసాడు. సినిమా చాలా బ్లాక్ బాస్టర్ హిట్, వెయ్యి కోట్లు పక్కా, super duper hit, blockbuster బొమ్మ అన్నా. డైనోసార్ ప్రభాస్ ఎక్సలెంట్ అన్నా.
అంటే ముఖ్యంగా ఇందులో మీకు ఏ సీన్లు నచ్చినాయి అంటే గత సినిమాలతో పోల్చుకుంటే ప్రభాస్ని డిఫరెంట్గా చూపించారా?
గత సినిమాలు చూసుకుంటే ఇందులో ప్రభాస్ అన్న చాలా బాగున్నాడు, చాలా చాలా అంటే చాలా బాగున్నాడు. సినిమా కూడా చాలా బాగా తీశాడు అన్న. గత సినిమాల్లో వేరు, ఈ సినిమాలో చాలా బాగున్నాడు. ఆ ఫైటింగ్స్ కూడా చాలా బాగున్నాయండి, యాక్షన్ కూడా చాలా బాగుందండి.
అంటే ముఖ్యంగా కథ ఎలా ఉంది? కథ మీకేం
కథ చాలా బాగా తీశాడు, డిఫరెంట్గా ఉందండి కథ, చాలా బాగుందండి. ఓకే,
మీకు ఏ సినిమాలో ముఖ్యంగా ఏం నచ్చింది నీకు? అంటే ముఖ్యంగా మీకు ఏ సీన్ నచ్చింది సినిమాలో?
ఇంటర్వ్యూ ఇంటర్వ్యూల ముందు అయ్యే ఫైట్ చాలా బాగుందండి, క్లైమాక్స్ కూడా చాలా బాగుందండి. ట్విస్ట్ సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుందండి.
వస్తాను వస్తాను పైకి వస్తాను.
ఇంకా.
ఎలాగుందో సినిమా ఎలాగుందో చూసారు?
వెళ్ళలేదండి, వెళ్తున్నా లోపలికి.
అంటే మీకు ఏం అంచనా వేస్తున్నారు ప్రభాస్ సినిమా అంటే ఇందులో ఏముంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ప్రభాస్ సినిమా అంటే మామూలుగా ఉండదు కదండి ఏదైనా, అది కన్ఫామ్గా వస్తున్నాను.
సినిమా ఏం ఎలా ఉంది, ఎలా చూస్తారు?
బాగుంది, బాగా చూసాం.
అంటే ఇందులో ఏం నచ్చింది నీకు?
ఫైట్లు నచ్చినాయి బాగా, ఫైట్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. అవి ఫైట్లు కూడా ఎక్కువ చేశాడు, అన్ని ఫైట్లు ఉన్నాయి, ఇంకా ఏం సీన్లు లేవు, సాంగ్స్ కూడా తక్కువ ఉన్నాయి. బాగుంది సినిమా.
అంటే గత సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమాలో ప్రభాస్ నీకు డిఫరెంట్గా కనిపించాడా?
చాలా బాగున్నాడు ప్రభాస్ అయితే, చాలా సూపర్ ఉంది సినిమా.
అలాగే చాలామంది అయితే అభిమానులు సినిమా చూసుకుంటే తమకు నచ్చినట్టుగా ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా ఫైట్ సీన్లు చాలా ఎక్కువగా ఉన్నట్టుగా చెప్తున్నారు. మీరు చెప్పండి, సినిమా చూశారు కదా, ఎలా ఉంది? మిగతా సినిమాలతో పోల్చుకుంటే ప్రభాస్ పాత సినిమాలు చూసారు, ఈ రోజు సినిమా ఎలా అనిపించింది?
థియేటర్ పగిలిపోయింది భయ్య, ఒకటే మాట, థియేటర్ పగిలిపోయింది అంతే. ఒంటి చేతి ఊచకోత అంతే.
ఎక్కువగా ఫైట్ సీన్లు ఎక్కువగా పెట్టడంతో ఈ మొత్తం ప్రభాస్ అభిమానులు వాళ్ళు ఏం కోరుకున్నారో వాళ్ళు చాలా స్పష్టంగా తెచ్చుకున్నారు. ముఖ్యంగా ఫైట్ సీన్లు ఏవైతే ఉన్నాయో ఎక్కువ శాతం నువ్వు ఎనభై శాతం వరకు ఇందులో ఫైట్లే ఉన్నాయి. ఒక మనిషి ఊచకోత కోసాడు అనే విషయాన్ని అభిమానులు మొత్తం చెప్తున్నారు. ఇది ఏమైనా ప్రభాస్ అభిమానులకు చాలా కాలానికి ఒక హిట్ తగిలిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రవిశంకర్తో రాజేష్, బిగ్ టీవీ, రాజమహేంద్రవరం.